నమస్తే, నా పేరు ప్రశాంతి. Y news కు స్వాగతం. మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు వారోత్సవాలు సందర్భంగా విజయనగరం కామాక్షి నగర్లో త్యాడ రామకృష్ణారావు ఆధ్వర్యంలో మట్టి వినాయక ప్రతిమలను పంచిపెట్టారు. ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ నాయకులు అవనాపు విక్రమ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మట్టి వినాయక ప్రతిమలను ఆయన చేతుల మీదుగా పలువురికి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెగాస్టార్ పుట్టినరోజు సందర్భంగా చేస్తున్న అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న చిరంజీవి అభిమానులకు అభినందనలు తెలిపారు. మెగాస్టార్ చిరంజీవి సినీ పరంగా కూడా సేవా కార్యక్రమాల్లో కూడా ముందుంటారని అన్నారు. ఆయన పిలుపునకు అనేక మంది స్పందించి సేవా కార్యక్రమాలు చేస్తున్నారని అన్నారు. ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని కాపాడాలని, అందుకోసం వినాయక చవితిన మట్టి విగ్రహ ప్రతిమలను పూజించాలని అన్నారు. మట్టి ప్రతిమలను పూజించాలని, పర్యావరణాన్ని కాపాడాలని అవనాపు విక్రమ్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో చిరంజీవి అభిమానులు, కామాక్షి నగర్ వాసులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈరోజు గత వారం రోజులు బట్టి మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు వారోత్సవాల కార్యక్రమాలు చాలా ఘనంగా మెగా అభిమానుల సమక్షంలో మరి బాలు అందరూ అనేక మంది అభిమానులు చేయడం జరుగుతుంది. ఆ యాక్టర్స్లో ఈ సేవా కార్యక్రమాలను నా అభిమానుల ద్వారా చేయాలని పిలుపునిచ్చిన మొట్టమొదటి యాక్టర్ చిరంజీవి గారని మనం తెలియజేసుకోవాలి. ఎందుకంటే ఆ అభిమానులు జస్ట్ కేవలం సినిమాలకు కాకుండా నా అభిమానులు 10 మందికి ఉపయోగపడే విధంగా, సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలని ఆయన తలపెట్టిన కార్యక్రమాల ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఈరోజు బ్లడ్ బ్యాంక్ అనగానే మనకు గుర్తొచ్చే పేరు చిరంజీవి బ్లడ్ బ్యాంక్. ఎందుకంటే ఆయన మొట్టమొదటి ప్రారంభించి ఒక రక్తదాతని ప్రాణదాతగా చేసిన వ్యక్తి మన చిరంజీవి గారని మనం తెలియజేసుకోవాలి. అతని స్ఫూర్తితో ఎంతోమంది మెగా అభిమానులు ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నందుకు వారందరికీ కూడా నా అభిమానులు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు వారోత్సవాల సందర్భంగా ఈరోజు మట్టి పర్యావరణాన్ని రక్షించే విధంగా మన బాలు ఆధ్వర్యంలో ఈరోజు మట్టి వినాయకుల్ని పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఎందుకు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది అంటే పర్యావరణాన్ని రక్షించే భాగంలో మనం తీసుకోవాల్సిన చర్యలు, ముఖ్యంగా యువత ఇప్పుడు రాబోయే రోజులు వినాయకుని పెడతాం, మనం ఏదో పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టేసి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు కాకుండా ఒక చిన్న మట్టి విగ్రహాన్ని పెట్టి మన యొక్క పర్యావరణం మనం రక్షించే బాధ్యత కూడా మనం తీసుకోవాలి. ముఖ్యంగా యువత దీంట్లో పాల్గొని పర్యావరణం పరిరక్షించే బాధ్యత మనందరం తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి మంచి కార్యక్రమం చేపట్టిన బాలుకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మా ఆరాధ్య దైవమైనటువంటి పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు వారోత్సవాల భాగంగా ఈరోజు 42వ డివిజన్ కామాక్షి నగర్ విజయనగరంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి వినాయక పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి మా ముఖ్య అతిథిగా మా యువ నాయకులు, జనసేన నాయకులు అయినటువంటి శ్రీ అవనాపు విక్రమ్ బాబు గారు వచ్చారు. వచ్చి ఇక్కడ స్థానిక ప్రజానీకానికి మట్టి బొమ్మలు వినాయకుల్ని పంచడం జరిగిందండి. వారికి ధన్యవాదాలు మేము తెలియజేసుకుంటున్నాం. చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ వారోత్సవాల రూపంలో రోజుకో కార్యక్రమంతో ముందుకెళ్తున్నామండి. అలాగే రేపు రక్తదాన శిబిరం కూడా ఎన్సీఎస్ థియేటర్లో నిర్వహించబోతున్నాం. చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా అందరూ కూడా విచ్చేసి ఆ రక్తదాన శిబిరాన్ని కూడా విజయవంతం చేయాలని కోరుతున్నాం. దానికి కూడా మా జనసేన నాయకులందరూ కూడా ముఖ్య అతిథిగా హాజరవుతున్నారండి. మీ అందరి ఆశీస్సులు మాపై ఉండాలని కోరుకుంటూ.